హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhimavaram Satya. ఈరోజు చూపెట్టబోతున్న దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా దోసకాయని చెక్కలుగా కోసుకుని మధ్యలో ఉన్న గుజ్జు తీసేయాలి. గుజ్జు తీసేసాక చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పెట్టుకోవాలి. చిన్న చిన్న గు ముక్కలుగా కోసిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరకాయలు, సాల్టు, పసుపు, చింతప ఒక చిటికెడు చింతపండు మూడు కలిపి మిక్సీలో ముందుగా కారం ఆడుకోవాలి. మనం మిక్సీలో పచ్చిమిరపకాయల కారం మెత్తగా ఆడుకోవాలి. ఎలా అయినా కొంచెం గట్టిగా బరక బరకగానే ఉంటుంది. దోసకాయ ముక్కల్లో అర స్పూన్ సాల్ట్ వేసి బాగా పిసకాలి. చేత్తో బాగా పిసికిన తర్వాత మనం గట్టిగా పిండితే వాటర్ వచ్చేస్తుంది. ఆ దోసకాయ ముక్కల్ని మనం మెత్తగా ఆడుకున్న మిక్సీ గ్రైండర్లో కారంలో వేసి కలుపుకోవాలి. బాగా వా వాటర్ లేకుండా పిండుకుని మనం కారంలో వేసుకోవాలి. అలా వేసుకున్న దాన్ని జస్ట్ ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పాలి మిక్సీలో, అంతేగాని మెత్తగా ఆడకూడదు, పేస్ట్లాగా ఆడకూడదు. అలా అలా ఆడుకున్న పచ్చడిలోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపుగా వేసుకోవాలి. తాలింపుగా వేసుకుని బాగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, దోసకాయ పచ్చడి తయారీ. ఈ పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ పది మందికి షేర్ చేయండి. Please support for my channel. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you for all. Thank you very much.